Let me break the barriers, break the barrier of fear, break the barrier of timidity, పిరికితనము, break the barrier of sluggardness, సోమరతనం అనేటువంటి ఆ బ్యారియర్ని, break the barrier of social stigma, సామాజిక పరమైనటువంటి ఆ బంధకాలైనటువంటి ఆ బ్యారియర్ని, వీటన్నిటిని బ్రేక్ చేసేది విశ్వాసం అండి. Faith breaks all the barriers to initiate, to initiate. ఈ గ్రంథంలో లీడర్ ఎవరంటే రూతే. ఎందుకంటే she is the one who initiated the things. ఏం ఇనిషియేట్ చేసింది? ఆ దేశాన్ని విడిచిపెట్టి ఈ దేశానికి రావడానికి ఆమె ఇనిషియేట్ చేసింది, నిర్ణయం తీసుకుంది. నీ దేవుడే నా దేవుడు అంది, నీ ప్రజలే నా ప్రజలంది, నీవు మృతి పొందు చోటనే నేను కూడా మృతి పొందుతానంది. కాబట్టి మరణ తప్ప నిన్ను నన్ను ఏది ఎడబాపలేదని ఒక శపథం చేసింది, ఒక నిబంధన చేసింది. She took initiation.